రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించింది. మంత్రి నారా లోకేష్ దీనిని అధికారికంగా ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా విద్యుత్, దేవాదాయ, ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ వంటి 161 శాఖల్లో సేవలు మొదలవుతాయని మంత్రి తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా ప్రభుత్వ అధికారిక వాట్సాప్ నంబర్ ప్రకటించారు. దీని ద్వారా పౌరులు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రభుత్వ సేవలు పొందనున్నారు. వాట్సాప్ ఇచ్చే ప్రతి సర్టిఫికేట్ కు క్యూఆర్ కోడ్ ఉండనుంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ప్రభుత్వ వెబ్సైట్ లో వివరాలు పొందుపరిచింది. వాట్సాప్ సర్వీస్ ద్వారా ఫేక్ సర్టిఫికెట్ల సమస్య ఉండదని, టీటీడీలో కూడా వాట్సాప్ సర్వీసులు వినియోగిస్తామని లోకేష్ తెలిపారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. సభలో బీఆర్ఎస్, కాంగ్రెస్ సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సమావేశం కొనసాగుతుండగానే ప్రశ్నోత్తరాల కోసం బీఆర్ఎస్ సభ్యులంతా లేచి నిలబడి నిరసన తెలిపారు. అదేవిధంగా మేయర్ గద్వాల్ విజయలక్ష్మికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోడియం ఎదుటకు వెళ్లి ఆందోళన చేశారు. బడ్జెట్ సమావేశానికి సంబంధించి పేపర్లను విపక్ష సభ్యులు చించేశారు. బడ్జెట్ ఆమోదం తర్వాతే ఆమె ప్రశ్నోత్తరాలను ప్రారంభించారు. ఈ క్రమంలో ఆగ్రహించిన బీఆర్ఎస్ నేతలు పోడియం చుట్టుముట్టి ఆందోళనకు దిగారు. సభకు ఊరికి అడ్డుపడుతుంటే మార్షల్స్ తో బీఆర్ఎస్ సభ్యులను బయటకు పంపేశారు. దీంతో జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ మెరుపు ధర్నాకు దిగింది. జీహెచ్ఎంసీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ కార్పొరేటర్ల అరెస్టుపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. పాలక మండలి సమావేశంలో హైదరాబాద్ నగరాన్ని పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించినందుకు కార్పొరేటర్లను అరెస్టు చేయడం దుర్మార్గమన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక హైదరాబాద్ను నగరానికి నిధులు ఇవ్వడం లేదని కోటి మంది నగర ప్రజల తరపున ప్రశ్నిస్తే బయటకు గెంటేస్తారా అని కేటీఆర్ నిలదీశారు. గత సంవత్సరం కేటాయించిన బడ్జెట్ నిధులను కనీసం ఖర్చు చేయకుండా మరోసారి అవే కాగితాలపై అంకెలు మార్చి గొప్పలు చెప్పుకున్నారని అన్నారు. కాంగ్రెస్ మోసాన్ని అడ్డుకున్నందుకు తమ కార్పొరేటర్ల గొంతును నొక్కుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పులిగుండాల ప్రాజెక్టును ఎకో టూరిజం ప్రాంతంగా ఫిబ్రవరి నుంచి ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ తెలిపారు. సుమారు 5 కిలోమీటర్ల అడవి మార్గం గుండా కాలినడకన గుట్టపైకి ఎక్కి పులిగుండాలను కలెక్టర్ సందర్శించారు. ఎకో టూరిజం ప్రణాళికలో భాగంగా కలెక్టర్ కమాండర్ జీప్లో ప్రయాణించారు. పచ్చని సోయగంతో ఉన్న అటవిని సంరక్షిస్తూ ఇక్కడ ఆహ్లాదకరమైన పరిస్థితులు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఇద్దరికి బెయిల్ మంజూరు చేసింది తెలంగాణ హైకోర్టు. భుజంగరావు, రాధాకిషన్ రావుకు హైకోర్టులో బెయిల్ లభించింది. షరతులతో కూడిన బెయిల్ ను హైకోర్టు మంజూరు చేసింది. 1,00,000 పూచికత్తుతో 2 షూరిటీలు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. పాస్పోర్ట్లు సమర్పించాలి, అలాగే పోలీసుల విచారణకు పూర్తిగా సహకరించాలని ఆదేశాలిచ్చింది.
తాను బ్రతికి ఉన్నంత వరకు అమోనియా కలిసిన జలాలను ఢిల్లీ ప్రజలను తాగనివ్వనని ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. యమునా నది కాలుష్యంపై హర్యానా, ఢిల్లీ ప్రభుత్వాల మధ్య వివాదం ముదురుతున్న నేపథ్యంలో ఈ అంశాన్ని రెండు దేశాల మధ్య యుద్ధంలో చూడొద్దని అరవింద్ కేజ్రీవాల్ కు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. ఈ క్రమంలోనే ఆయన స్పందించారు. తాను ప్రాణాలతో ఉన్నంత వరకు కలుషితమైన యమునా నదిలోని నీటిని ప్రజలను తాగనివ్వనని అన్నారు. పీజీ మెడికల్ సీట్లలో స్థానిక కోటా రద్దుపై మాజీ మంత్రి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ విద్యార్థులకు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని ఆరోపించారు. రాష్ట్రంలో పీజీ వైద్యుల కొరత ఏర్పడే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు రాష్ట్ర ప్రభుత్వం వెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు కూడా కేంద్రంపై ఒత్తిడి తేవాలని సూచించారు. హరీష్ పీజీ మెడికల్ సీట్ల రిజర్వేషన్ల విషయంలో 50% లోకల్ రిజర్వేషన్ వర్తించదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల విద్యార్థులకు తీవ్ర నష్టం కలిగించే విధంగా ఉందని, మెడికల్ కాలేజీలో అగ్రగామి ఉన్న తెలంగాణలో ఈ తీర్పు వల్ల స్థానిక విద్యార్థులు వైద్య విద్య చదివే అవకాశం కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత వైద్య విద్య అభివృద్ధికి నాటి సీఎం కేసీఆర్ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి దేశంలో ఎక్కడా లేని విధంగా జిల్లాకో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేశారని హరీష్ రావు గుర్తు చేశారు. తెలంగాణ సచివాలయంలో నకిలీ ఉద్యోగిని ఇంటెలిజెన్స్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. అనుమానంతో నిఘా పెట్టి ఫేక్ ఉద్యోగి భాస్కర్ రావును పట్టుకున్నారు. రెవెన్యూ శాఖ ఉద్యోగిగా ఫేక్ ఐడి కార్డుతో చలామణి అవుతున్నారు భాస్కర్ రావు. అయితే అతని కదలికలు అనుమానంగా ఉండడంతో సిఎస్ఓ దేవిదాస్ ఆదేశాల మేరకు నిఘా పెట్టారు ఇంటెలిజెన్స్ సిబ్బంది. ఈ క్రమంలో పూర్తి ఆధారాలు సేకరించి భాస్కర్ రావును పట్టుకున్నారు. అతనికి మైనార్టీ శాఖ section officer driver Ravi fake ID card తయారు చేసినట్లు గుర్తించారు అధికారులు. డ్రైవర్ రవిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీని మోడ్రన్ గా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అధికారి వికాస్ మర్మత్. ఈ నేపథ్యంలో కుప్పం పట్టణంలో రోడ్డు విస్తరణ పనులకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. దుకాణదారుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు విస్తరణ పనులకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని అధికారులు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రం రెండు కుటుంబాల కబంధ హస్తాలలో నలిగిపోతుందని విమర్శించారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో 1000 గొంతుకలు 1,00,000 డప్పులు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను మందకృష్ణ ఆవిష్కరించారు. అన్ని వర్గాల ఆకాంక్ష వర్గీకరణకు కేవలం రెండు కుటుంబాలు అడ్డుకుంటున్నాయని అన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని అర్థం చేసుకోవాలని సూచించారు. వెంకటస్వామి కుటుంబం, మల్లు కుటుంబాలు రేవంత్ రెడ్డిని తప్పుడు దారిలో నడిపిస్తున్నారని విమర్శించారు. రెండు కుటుంబాలకు చెందిన వారికి ఉప ముఖ్యమంత్రి పదవి, ఎంపీ, ఎమ్మెల్యే పదవులు ఇచ్చి రేవంత్ వారి దారిలో నడుస్తున్నారని ఆరోపించారు. వారిని నమ్ముకుంటే కాంగ్రెస్ పార్టీతో పాటు వ్యక్తిగతంగా రేవంత్ పదవికి కూడా గండం తప్పదని హెచ్చరించారు.
9 మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా ఎస్పీ కిరణ్ చాహార్ ఎదుట లొంగిపోయారు. చింతగుఫా గ్రామానికి చెందిన బెటాలియన్ 1కి చెందిన ఈ 9 మందిపై 52 లక్షల రూపాయల రివార్డుంది. లొంగిపోయిన 9 మంది మావోయిస్టులలో 4 మహిళలు ఉన్నారు. గతంలో పలు విధ్వంసకర సంఘటనలలో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు పోలీసులు వెల్లడించారు. జగన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో విద్యా ప్రమాణాలు దారుణంగా పడిపోయాయన్నారు మంత్రి నారా లోకేష్. అందుకు జాతీయ సర్వే సంస్థ అసర్ నివేదికే నిదర్శనమన్నారు లోకేష్. అసర్ నివేదికపై ఆందోళన వ్యక్తం చేశారు. విద్యా ప్రమాణాలు గాడిన పెట్టేందుకు ఫ్యాన్సీ కార్యక్రమాలు కాకుండా ప్రాథమిక సమస్యలైన ఫౌండేషన్, లిటరసీ, న్యూమరసీ కార్యక్రమాలపై దృష్టి కేంద్రీకరించాలన్నారు. అదేవిధంగా ప్రతి విద్యార్థి కనీస అభ్యసన సామర్థ్యాల మదింపునకు తరగతి ఉపాధ్యాయులతో చర్చించాలన్నారు. వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలు తీరుపైన ఆయన చర్చించారు. పాఠశాలల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేయడంతో పాటు విద్యార్థుల అభ్యసన సామర్థ్యాల ప్రభావాన్ని విశ్లేషించాలని ఆదేశించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలో జిల్లా కలెక్టర్ క్రాంతి, అదనపు కలెక్టర్ పర్యటించారు. ఇస్నాపూర్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల, కళాశాలలలో ఆకస్మిక తనిఖీలు చేశారు. అక్కడే రాత్రి బస చేశారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటి సాధన కోసం నిరంతరం శ్రమించాలని కలెక్టర్ అన్నారు. సివిల్స్ పరీక్షల్లో ర్యాంకు సాధించడం కోసం తాను శ్రమించిన విధానాన్ని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థి దశలో కష్టపడి చదువుతూ అనుకున్న ఉన్నత లక్ష్యాలను సులువుగా చేరుకోవచ్చని సూచించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఘన చరిత్ర కలిగిన మొగలిగిద్ద గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు cmrevanth reddy కృషి చేస్తున్నారని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ఈ సందర్భంగా రేపు రేవంత్ రెడ్డి పర్యటన ఖరారు అయిందని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమానికి సుమారు 10,000 మంది హాజరవుతారని తెలిపారు. అయితే పాఠశాలకు సంబంధించిన విద్యాభివృద్ధి కార్యక్రమం కాబట్టి 10,000 మందితో 16 ఎకరాల్లో పర్యటన కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. ప్రజల అంచనాలకు అనుగుణంగానే అభివృద్ధి ఉంటుందని ఎమ్మెల్యే శంకర్ స్పష్టం చేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో తొక్కిసలాట జరిగి 30 మంది మృత్యువాత పడగా మరో 60 మంది గాయపడ్డారు. ఈ ఘటనపై యోగి సర్కార్ న్యాయ విచారణకు ఆదేశించింది. అలాగే మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు. ఘటన మొత్తాన్ని న్యాయ కమిషన్ పరిశీలించి నివేదికలను ప్రభుత్వానికి అందజేస్తుందని తెలిపారు.
జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వనపర్తి జిల్లాలోని గాంధీ చౌక్లో బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు నెరవేర్చలేదని మహాత్మా గాంధీ జాతిపిత విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించి ప్రజా సంక్షేమం కోసం అసమర్థ ప్రభుత్వం కళ్లు తెరిపించాలని కోరారు. ఈ దద్దమ్మ కాంగ్రెస్ కు దారి చూపించు, జ్ఞానోదయం కలిగించు అని విగ్రహం వద్ద వేడుకున్నారు గట్టు యాదవ్. తండ్రి కూర్చొని భోజనం చేసిన చోటే తాను భోజనం చేసిన ఘటన అందరి హృదయాలను కదిలించింది. సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో రచ్చబండ ఉంది. ఎన్నో కుటుంబాల సమస్యలను ఇక్కడ కూర్చొని పరిష్కరించేవారని గ్రామస్తులు చెబుతుంటారు. నీలకంఠాపురంకి సమీపంలో తన సొంత పొలం దగ్గర వ్యవసాయ పనుల కోసం వచ్చినప్పుడు తన తండ్రి కావేరప్ప మధ్యాహ్న భోజనం చేసేవారని కొడుకు రఘువీర వ్యవసాయ పనుల కోసం వచ్చి అక్కడే కూర్చొని భోజనం చేశాడు. ఇది చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా కావేరప్పను గుర్తు చేసుకున్నారు. చిత్తూరు జిల్లాలో పాడి రైతులతో చాలా అవినాభావ సంబంధం ఉందన్నారు నారా భువనేశ్వరి. పాడి రైతుల యొక్క క్యాంపులను పెంచి ఉత్పత్తిని పెంచుతామన్నారు. ప్రతి రైతుకు లోన్ల ద్వారా సబ్సిడీ రుణాలను పెంచి ఉత్పత్తిని పెంచుతామన్నారు భువనేశ్వరి. మహిళా శక్తిని పెంపొందించే విధంగా ప్రతి గ్రామంలోనూ మహిళా కేంద్రాలను ఏర్పాటు చేస్తామన్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా మహిళలు ముందుకు వస్తున్నారని అన్నారు. మహిళా ప్రతినిధులను నిర్వహించి పాల సేకరణ ఉత్పత్తిని పెంపొందిస్తామన్నారు. పాడి రైతుల పర్సనల్ గ్రూప్ భద్రత కోసం భద్రతను పెంపొందిస్తామని ఇప్పటికే పశు బీమా సేవలను ప్రారంభించామన్నారు. లీడర్షిప్ బాగుంటేనే సంస్థ కూడా బాగుంటుందని, హెరిటేజ్ ఉద్యోగుల కృషితోనే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామన్నారు. ఈ సందర్భంగా ఆమె పాడి రైతులకు రుణాల పంపిణీ చెక్కులను పంపిణీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటను మున్సిపాలిటీగా మారుస్తూ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ ఆదేశాలిచ్చారు. దీంతో అశ్వారావుపేట పట్టణంగా మారింది. తెలంగాణ మున్సిపల్ చట్టం 2025 జీవో నంబర్ 14 ప్రకారం అశ్వారావుపేట, పేరాయిగూడెం, గుర్రాల చెరువు గ్రామ పంచాయతీలను కలిపి అశ్వారావుపేట మున్సిపాలిటీగా ఏర్పడింది. మున్సిపాలిటీని 22 వార్డులుగా ఏర్పడుతుండగా Palvancha municipal commissioner K Sujatha Aswaraopeta municipality కమిషనర్గా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని 3 గ్రామ పంచాయతీల రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. ప్రత్యేక అధికారిగా Warangal regional director of municipal administration Shahid Masood, municipal engineering గా పాల్వంచ మున్సిపాలిటీ ఏఈడి రాము, టీపీఓగా Sathupalli TPOG Naveen Kumar, junior accounts అధికారిగా సత్తుపల్లి మున్సిపాలిటీ జేఈఓ కిరణ్ కుమార్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకోవాలని ఆదేశాలొచ్చాయి.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట శ్రీనివాస థియేటర్ క్యాంటీన్లో పెప్సీ కూల్ డ్రింక్ లో పురుగులు కలకలం రేపాయి. సతీష్ అనే వ్యక్తి సినిమా థియేటర్లో తమ కుటుంబ సభ్యులతో కలిసి కూల్ డ్రింక్ తాగుతున్న సమయంలో అందులో పురుగులు గమనించారు. దీంతో సతీష్ ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న ఫుడ్ సేఫ్టీ నాగూర్ మీరా థియేటర్ వద్దకు వచ్చి క్యాంటీన్లు తనిఖీ చేశారు. తనిఖీల్లో నాసిరకం కూల్ డ్రింక్లను కనుగొన్నారు. క్యాంటీన్ కు సంబంధించి ఎటువంటి లైసెన్సులు లేవని థియేటర్ యాజమాన్యం సరైన సమాధానం ఇవ్వకపోవడంతో శ్రీనివాస థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. జాతి వివక్ష, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు గాంధీ అని, మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జాతిపితగా నిలిచారని గుర్తు చేశారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలంలోని నాగల్గావ్ గ్రామంలో అభివృద్ధి పనుల రికార్డుల తనిఖీలకు కలెక్టర్ అనుమతి ఇచ్చారు. 2013 నుండి 2024 సంవత్సరం వరకు గ్రామాభివృద్ధికి మంజూరైన నిధుల ఉపయోగంపై గ్రామ పంచాయతీ చేపట్టిన అభివృద్ధి పనులకు సంబంధించిన రికార్డులను తనిఖీ చేయాలంటూ కలెక్టర్ అనుమతి ఇచ్చారు. దీంతో బాన్సువాడ డిఎల్పీఓ, ఎంపీఓ, సీసీఆర్ సభ్యులు గ్రామ ప్రజల సమక్షంలో గ్రామ పంచాయతీలో రికార్డులను తనిఖీ చేశారు. నగల్గావ్ గ్రామంలో గ్రామాభివృద్ధికి మంజూరైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు దుర్వినియోగమయ్యి అనేక లక్షల నిధులు అక్రమాలు చోటు చేసుకున్నాయని, చేసిన పనులకు గాను అందుబాటులో ఉండాల్సిన రికార్డులు ఏవీ సక్రమంగా లేవని, కొన్ని పనులకు గాను చెక్ రూపంలో చెల్లించాల్సిన డబ్బులు ఫోన్పే ద్వారా చెల్లించడమేంటని సీసీఆర్ సభ్యులు బహిరంగంగా అందరి సమక్షంలో డిఎల్పీఓ దృష్టికి తీసుకెళ్లారు. డిఎల్పీఓ తనిఖీ చేసిన రికార్డులపై చివరి నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామని, అవినీతి అక్రమాలకు పాల్పడిన వారు ఎంతటి వారైనా సరే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవని అన్నారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం కిసాన్ నగర్లో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించారు బీఆర్ఎస్ నాయకులు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఇప్పటికైనా అమలు చేయాలని గాంధీ మహాత్ముడి విగ్రహం వద్ద వినతి పత్రం సమర్పించారు. మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు ప్రవీణ్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చీడిమెట్లలో గాంధీ విగ్రహానికి MLA KP Vivekananda, MLC Shambipur Raju పలువురు నివాళులు అర్పించారు. అధికారం కోసం అబద్దపు హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ కాలం గడుపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం నోబెల్ కాలనీకి చెందిన ఎస్తేర్ అనూహ్య హత్య కేసును సుప్రీంకోర్టు కొట్టివేయడం బాధాకరమన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. 2014 డిసెంబర్లో క్రిస్మస్ పండుగకు మచిలీపట్నం వచ్చి జనవరి 5న ముంబై వెళ్లిన అనూహ్యను చంద్రభాను అనే టాక్సీ డ్రైవర్ అత్యాచారం చేసి కాల్చి చంపారన్నారు. ఈ కేసులో నిందితుడికి ముంబై ఉమెన్స్ కోర్టు ఉరిశిక్ష వేసిందన్నారు. నిందితుడు సుప్రీంకోర్టుకు వెళ్లగా కేసును కొట్టివేయడం బాధాకరమన్నారు. కింద కోర్టులో బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగినా పైకోర్టులో కేసును కొట్టివేయడం విచారకరమన్నారు. దీనిపై బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడతానన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం తొత్తినోని దొడ్డి గ్రామానికి చెందిన భార్కి భీమన్న మిర్చి బస్తాలు దగ్ధమయ్యాయి. మిర్చి బస్తాల గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. పండించిన మిర్చి పంటను మార్కెట్కు తీసుకువెళ్లేందుకు బస్తాల్లో నింపగా యజమానులు ఇంటికి వెళ్లారు. గంట తర్వాత వచ్చి చూస్తే మిర్చి బస్తాలకు నిప్పంటుకొని కాలుతున్నాయి. వెంటనే మంటలను ఆర్పినప్పటికీ అప్పటికే 10 క్వింటాళ్ల వరకు మిర్చి కాలిపోయినట్టు తెలిపారు. ఈ సంఘటనపై ఐజా తహసీల్దార్కు రైతు భీమన్న ఫిర్యాదు చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించారు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. సత్యం, అహింస మార్గాలతో ప్రపంచానికి మార్గదర్శకుడైన మహాత్మా గాంధీని స్మరించుకొని నివాళులు అర్పించడం ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అన్నారు. మహోన్నత ఆశయాలు కలిగి ఉన్న మహాత్మా గాంధీ పేరును సత్తెనపల్లిలోని ప్రధాన వీధికి గాంధీ బొమ్మల సెంటర్ అని పేరు పెట్టడం చెప్పుకోదగ్గ విషయమన్నారు ఎమ్మెల్యే. మహాత్మా గాంధీ ఆశయాలతో శాంతి, అహింస మార్గంలో ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని ప్రజలకు తెలియజేశారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గుంటూరు హిమానీ సెంటర్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్. జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగువారు ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నారని తెలిపారు. శాంతి పోరాటంతో భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చిన మహానుభావుడు గాంధీజీ అని కొనియాడారు ఎమ్మెల్యే. మహాత్మా గాంధీజీని స్ఫూర్తిగా తీసుకుని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. గాంధీజీ ఆశయాలను, ఆలోచనలను ఆదర్శంగా ప్రతి ఒక్కరూ తీసుకుని అహింసా మార్గంలో నడవాలని కోరారు. కాంగ్రెస్ ఎంపీ రాకేష్ రాథోడ్ పై అత్యాచార ఆరోపణల నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. సీతాపూర్లోని ఆయన నివాసంలో విలేకరులతో మాట్లాడుతుండగా పోలీసులు అదుపులోకి తీసుకుని కోర్టుకు తరలించారు. బాధితురాలు తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి 4 ఏళ్లుగా అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపిస్తూ జనవరి 17న పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించిన కాల్ రికార్డింగ్లను కూడా పోలీసులకు సమర్పించింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే బుధవారం ఉదయం MP Rakesh Rathod Allahabad high court Lucknow బెంచ్లో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో పోలీసులు ఎంపీని అరెస్టు చేశారు. అంతకుముందు ఇదే కేసులో ఎంపీ, ఎమ్మెల్యే కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ కూడా తిరస్కరణకు గురైంది.
భారత మహిళా క్రికెట్ జట్టు ఆల్రౌండర్ దీప్తి శర్మకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సర్కార్ కొలువిచ్చింది. ఆమెను డీఎస్పీగా నియమించింది. ఒక క్రికెటర్గా దేశానికి ఆమె చేసిన సేవకు గుర్తింపుగా జనవరి 27న యూపీలోనే మురాదాబాద్ జిల్లాలో డీఎస్పీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయాన్ని దీప్తి తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా తెలియజేసింది. ఈ సందర్భంగా తనకు తగిన గౌరవం ఇచ్చినందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఫోటోలను పంచుకుంది. ఈ మైలురాయిని సాధించినందుకు ఎంతో గర్వంగా ఉందన్నారు మహిళా క్రికెటర్ దీప్తి శర్మ. డీఎస్పీ పోస్టుతో తన చిన్ననాటి కల నెరవేరిందన్నారు. ఈ అవకాశం కల్పించినందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆమె తెలిపింది. డీఎస్పీగా నా విధులను చిత్తశుద్ధితో నిర్వహిస్తానంది దీప్తి శర్మ. లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ నిర్వాహకురాలు విజయలక్ష్మిని శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మల్లంపేటలో అక్రమంగా లేఅవుట్లు వేసి విల్లాలు నిర్మించారు. మరోవైపు పలు భూ కబ్జా కేసుల్లో ఆమె ఆరోపణలు ఎదుర్కొంటుంది. గతంలో లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ విల్లాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అప్పటి నుంచి పోలీసులకు దొరకకుండా విజయలక్ష్మి తప్పించుకుని తిరుగుతున్నారు. ఇవాళ ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనకాపల్లి జిల్లాలో పోలీసులు 459 గంజాయి కేసులలో సుమారు 17 కోట్ల 60 లక్షల విలువ గల 35,000 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 39 కేజీల hashish oil drug disposal committee ఆధ్వర్యంలో గంజాయి ధ్వంసం చేశారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు గంజాయి విధ్వంస కార్యక్రమం చేపట్టారు. AP director general of police Dwaraka Tirumalarao IPS ఆదేశాల మేరకు 2022 డిసెంబర్ 23 తేదీన ఆర్థిక మంత్రిత్వ శాఖ జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్న విధానాన్ని అనుసరించి పరవాడ మండలంలో ఉన్న కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టు వద్ద డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో గంజాయి ధ్వంస కార్యక్రమాన్ని ఇన్సర్వేషన్ ద్వారా నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో చలి పులి గజగజ వణికిస్తోంది. 2 నెలలుగా ఇదే పరిస్థితి ఉన్నా ఇప్పుడు కాస్త తగ్గింది. అయినా కొన్ని ప్రాంతాల్లో తీవ్రత మరింతగానే ఉంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో తెల్లవారుజాము నుంచి చలి వణికిస్తుంది. ఉదయం పూట ఏపీలో ఒకలా, తెలంగాణలో మరోలా వాతావరణం ఉంటుంది. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణంగా కంటే తక్కువ డిగ్రీలు నమోదవుతున్నట్లు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్వీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగబాలు తెలిపారు. ఓయూలో జరిగే కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను ఓయూలో ఆవిష్కరించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలన్నారు బీఆర్ఎస్వీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగబాలు. ఈ టోర్నమెంట్కు విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ కేపీహెచ్పీ కాలనీ కమ్యూనిటీ హాల్లో Telangana housing board north division ప్లాట్ల వేలం పాట కొనసాగుతుంది. 24వ తేదీన 23 ప్లాట్ల విక్రయానికి వేలం పాట నిర్వహించగా 12 ప్లాట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. మిగిలిన వాటిలో 7 ప్లాట్లను వేలం వేస్తున్నారు హౌసింగ్ బోర్డు అధికారులు. వేలం సాఫీగా నిర్వహించేందుకు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కల్తీ మద్యంపై ఎక్స్చేంజ్ అధికారులు మూకుమ్మడిగా దాడులు నిర్వహించారు. అనంతరాజుపేట, చెన్నంపల్లి పరిసరాల్లో భారీగా మద్యం బాటిళ్లు పట్టుకున్నారు. 591 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. 2 బైక్లు సీజ్ చేశారు ఎక్స్చేంజ్ అధికారులు. నిందితులను రిమాండ్కు తరలిస్తామని తెలిపారు అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ నాగేశ్వరరావు. కడప జిల్లా బద్వేల్ రహదారిపై మృతదేహంతో వెంకటశెట్టిపల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. బద్వేల్ మండలంలో రాజుపాలెం పొలంలో నరసింహారెడ్డి అనే వ్యక్తి విద్యుత్ షాకు గురై మృతి చెందాడు. అడవి జంతువుల కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ తీగలు తగిలి చనిపోయాడని నరసింహారెడ్డి కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల ఆందోళనతో రోడ్డుపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. విద్యుత్ తీగలు ఏర్పాటు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ ఆందోళన చేశారు. భూములను రీసర్వే చేయించుకునేందుకు బెంగళూరు నుండి స్వగ్రామం వెంకటశెట్టిపల్లెకు వచ్చాడు నరసింహారెడ్డి. ముళ్ల కంచెలో మృతదేహం ఉండడంతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. హన్మకొండ జిల్లాలో కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. స్థానిక సర్వే నంబర్ 964లో ఉన్న విలువైన ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేశారు. ఆ స్థలంలో షెడ్స్ వేసి నిర్మాణం చేపట్టారు. ఇదే విషయమై గతంలో Raj News కథనాలను ప్రచారం చేసింది. దీనిపై స్పందించిన అధికారులు సర్వే చేపట్టి స్థలానికి హద్దులు నిర్ణయించి హెచ్చరిక బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వ భూమిని కాపాడి కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నంద్యాలలో అటెన్షన్ డైవర్షన్ చోరీ జరిగింది. షిరివెళ్ల గ్రామానికి చెందిన కవిత నంద్యాలకు ఆటోలో బయలుదేరింది. మరో ఇద్దరు మహిళలు కూడా ఆటో ఎక్కారు. కవితను వారు మాటలో పెట్టి బ్యాగ్లోనే బంగారం, 15,000 నగదును కాజేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఖమ్మం జిల్లా బ్రాహ్మణపల్లిలో భర్త ఇంటి ముందు భార్య ఆందోళనకు దిగింది. తనను కాపురానికి తీసుకెళ్లాలంటూ డిమాండ్ చేసింది. కలకోట గ్రామానికి చెందిన పూజిత బ్రాహ్మణపల్లికి చెందిన గోపీకృష్ణ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో గోపీకృష్ణ ఇంజనీరింగ్ గా పనిచేస్తున్నాడు. 2 నెలల్లో కాపురానికి తీసుకెళ్తానని చెప్పి భార్యకు నమ్మబలికాడు. రోజులు గడుస్తుండటంతో తనను తీసుకెళ్లాలని భర్తపై ఒత్తిడి తీసుకొచ్చింది పూజిత. భర్త ముఖం చాటేయడంతో ఇంటి ఎదుట ఆందోళనకు దిగింది. మరోవైపు భర్తపై పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు.
అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరి రోజురోజుకు కఠినతరంగా మారుతుంది. ఆయన ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులలో శాంతించేలా కనిపించడం లేదు. అలాగే ఈ విషయాన్ని ఇప్పట్లో చల్లబరచాలని కూడా కోరుకోవడం లేదు. అందుకే ఆయన అక్రమ వలసదారులకు సంబంధించి వివిధ రకాల ప్రకటనలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా అక్రమ వలసదారులను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జైలు అయిన గ్వాంటానామో బేలో ఉంచుతామని ఆయన అన్నారు. 9/11 దాడుల తర్వాత ఈ జైలును ఉగ్రవాద అనుమానితులను ఉంచడానికి ఉపయోగించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఈ జైలును నరకమని పిలుస్తారు. దీని కారణంగా అమెరికా చాలాసార్లు విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్లలో మిశ్రమ సంకేతాలతో ఈ ఉదయం ఫ్లాట్ గా ప్రారంభమైన సూచీలు కాసేపు ఒత్తిడికి గురయ్యాయి. ఆ తర్వాత IT షేర్లలో కొనుగోళ్ల మద్దతుతో లాభంలోకి మళ్లాయి. ఈ రోజు ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ 226 పాయింట్ల లాభంతో 76,759 వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ 86 పాయింట్లు పెరిగి 23,249 వద్ద స్థిరపడింది.